ప్రపంచంలో అన్నిటికన్నా విలువైంది ఏంటో తెలుసా? తెలియదు సార్. ఆపర్చునిటీ. దాన్ని గుర్తించే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు.
Good morning friends. Yes, ఒక మంచి ఆపర్చునిటీ రావటం అనేది చాలా అరుదు. అయితే ఒక మంచి అవకాశం, ఆపర్చునిటీ వచ్చినప్పుడు దాన్ని సద్వినియోగం చేసుకోవటం అనేది కూడా చాలా ముఖ్యం. ఈరోజు నేను మీకు ఒక మంచి company, India's number 1 direct selling industry Vestige company గురించి మీకు చెప్పాలనుకుంటున్నాను. ఈ కంపెనీలో పనిచేయడానికి చదువు అవసరం లేదు, వయసు అవసరం లేదు, ముఖ్యంగా ఇన్వెస్ట్మెంట్, పెట్టుబడి అయితే అసలు అవసరమే లేదు. ఈ యొక్క కంపెనీ బ్యాక్గ్రౌండ్ కనుక చూసుకుంటే ఢిల్లీలో 2004లో 2 అవుట్లెట్లతో 4 ఏజెంట్లతో మొదలైనటువంటి కంపెనీ ఈరోజు 11 దేశాల్లో బిజినెస్ చేస్తూ ఉంది. దాదాపు 10,000కు పైగా అవుట్లెట్ స్టోర్స్ ఉన్నాయి. మరి అదేవిధంగా 5 కోట్లకు పైగా యూజర్స్ ఉన్నారు. మరి అదేవిధంగా దాదాపు సంవత్సరానికి 5,500 కోట్ల టర్నోవర్ చేస్తా ఉంది ఈ కంపెనీ. ఇందులో చాలా మంది వాళ్ళ కలలను సహకారం చేసుకోవటానికి కష్టపడి ఈరోజు కార్లు కొనుక్కున్నారు, కోట్లు సంపాదిస్తా ఉన్నారు. మీరు అనుకుంటారు డైరెక్ట్ సేలింగ్ మరి అలాగే నెట్వర్క్ మార్కెటింగ్ అంటే అదంతా ఒకరిని ఒకరు లింక్ చేసి చైన్ లింక్ బిజినెస్ లా చేయాలేమో అని చెప్పేసి. కానీ ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైతే నేను చెప్పినటువంటి ఈ యొక్క పైన కనిపిస్తున్న లోగో వెస్టేజ్ విజువల్ వెల్త్ అని ఉంది కదా, దీనికి నేను చెప్పిన మాటల ద్వారా కాకుండా ఈ రోజు ఇన్ఫర్మేషన్ తీసుకోవటం చాలా ఈజీ యాక్సెస్ అయిపోయింది. ప్రతి ఒక్కరి చేతిలో మొబైల్ ఉంటుంది. జస్ట్ గూగుల్ చేసినా, యూట్యూబ్లో చూసినా దానికి సంబంధించినటువంటి ప్రతి ఒక్క అప్డేట్ కానివ్వండి, దాని రివ్యూస్ కానివ్వండి, లేదా ఆ కంపెనీ ఫేకా, మంచిదా, చెడ్డదా అనేది ప్రతి ఒక్కటి తెలుస్తుంది. ఈ రోజుల్లో ఉద్యోగాలు దొరకడం యువతకి చాలా కష్టమైపోయింది అనమాట. అదేవిధంగా ఎవరైతే ఉద్యోగాలు చేస్తా ఉన్నారో వాళ్ళు ఇళ్లను గడపటం చాలా కష్టమైపోతా ఉంది. అటువంటి వాళ్ళ కోసం ఒక గొప్ప ఆపర్చునిటీని ఈ కంపెనీ ఇస్తా ఉంది. ఒక పార్ట్ టైంగా లేదా మీకు టైం ఉంటే ఫుల్ టైంగా కనుక బిజినెస్ చేస్తే ఖచ్చితంగా ఒక సంవత్సరంలోనే నెలకు 1,00,000 రూపాయలు సంపాదించే అవకాశం లేకపోలేదు. నేను చెప్పేటటువంటి మాటలు మీకు కొంచెం నమ్మినట్టుగా ఉండొచ్చు.
మీరు దయచేసి ఈ వీడియో చూసిన తర్వాత వెస్టేజ్ గురించి ఒక్కసారి గూగుల్లో సెర్చ్ చేయండి, యూట్యూబ్లో చూడండి. యూట్యూబ్లో ఈ కంపెనీకి సంబంధించినటువంటి ఈ 21 సంవత్సరాల్లో ఎటువంటి ఒక్క బ్యాడ్, ఒక్క నెగిటివ్ వీడియో కూడా మీకు కనిపించదు. మరి అదే విధంగా మన గవర్నమెంట్ ఇచ్చినటువంటి అప్రూవల్స్ ఏదైతే ఉన్నాయో, ఈ కంపెనీకి ఇండియన్ గవర్నమెంట్ ఇచ్చిన అప్రూవల్స్ ఏదైతే ఉన్నాయో ప్రతి ఒక్క డాక్యుమెంట్ మీకు గూగుల్లో దొరుకుతుంది. ఈ రోజు ఒక మంచి అవకాశం మనకి వెస్టేజ్ కంపెనీ కలిగిస్తా ఉంది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ స్పందించి దీని గురించి తెలుసుకొని ఈ యొక్క ఇన్ఫర్మేషన్ మీరు గ్యాదర్ చేసి మీరు సొంతంగా కనుక తెలుసుకొని ఈ బిజినెస్ ని కనుక చేస్తే ఖచ్చితంగా ఒక 3 నెలల్లో మీకు మీరే బాగా నెలకు 30,000 రూపాయలు ఎటువంటి టార్గెట్ లేకుండా సంపాదించే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. మీకు ఇంకా ఈ వివరాలు కావాలంటే స్క్రీన్ మీద నా నెంబర్ కనిపిస్తా ఉంది. ఆ నెంబర్కి వాట్సాప్ లో హాయ్ అని పెట్టండి, నేనే మీకు కాల్ చేస్తాను, వచ్చి మీకు కలుస్తాను, కంపెనీ వివరాలు మొత్తం చెప్తాను. మరి అదే విధంగా ఏ విధంగా ఇన్ఫర్మేషన్ తీసుకోవాలో అది కూడా మీకు చెప్తాను. సో ఇటువంటి గొప్ప ఆపర్చునిటీ వచ్చినప్పుడు ఖచ్చితంగా వదులుకోకుండా కేవలం నైట్ పూట నిద్రపోయే ముందు ఒక అరగంట, ఒక గంట సేపు మీరు కేటాయించి ఈ కంపెనీ ఇన్ఫర్మేషన్ తీసుకోగలిగితే మహా అయితే ఏమవుతుంది, ఆ రోజు ఒక గంట వేస్ట్ అవుతుందేమో. కానీ ఈ కంపెనీ గురించి పూర్తి వివరాలు కనుక తెలుసుకుంటే మీ లైఫ్ మారే అవకాశం ఖచ్చితంగా ఉంది. దయచేసి ఈ యొక్క వీడియోని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ లో చాలా మందికి ఉంటుందన్నమాట. సంపాదించాలి, కష్టపడాలి, కార్లు కొనాలి, ఇల్లు కొనాలి, లైఫ్ లో బాగుపడాలని చెప్పేసి ఆశలు చాలా మందికి ఉంటాయి. అటువంటి వాళ్ళకి ఇటువంటి వీడియోస్ చాలా అవసరమై ఉంటాయి. దయచేసి ఈ వీడియోని వాళ్ళకు కూడా షేర్ చేసి మీరు సహకరించాలని చెప్పేసి కోరుతున్నాను. Bye friends.